Hi friends, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel. ఈ వీడియో ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం, త్రయోదశి, ఆషాఢ మాసంలో శుక్రవారం రోజున శ్రీ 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 నారాయణమ్మ పేరంటాల తల్లి అమ్మవారు భక్తులకు శాకాంబరి దేవిగా దర్శనం ఇచ్చింది. శాకాంబరి అంటే కూరగాయలు పండించేది అని అర్థం. శాఖ అంటే కూరగాయలు, బరి అంటే ధరించుకోవడం. కూరగాయలతో శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లిని ఆరాధించడం వల్ల ప్రయోజనాలు ఏమిటి? ఆషాఢ మాసంలో శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వ సుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలు కలిగి కోర్కెలు నెరవేరుతాయని శ్రీ పేరంటాల తల్లి నారాయణమ్మ అమ్మవారు కరుణ కటాక్షాలతో సర్వ శుభాలు కలుగుతాయని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, శ్రీ పేరంటాల తల్లి నారాయణమ్మ శాకాంబరి దేవిగా ఆరాధించడం వల్ల అతివృష్టి, అనావృష్టి దరిచేరవు. మార్కండేయ పురాణంలో చండీ సప్తశతిలో శాకాంబరి దేవి గురించి ప్రస్తావన ఉంది. నీటి చుక్క కూడా లేకుండా వంద ఏండ్ల కాలం వరకు అనావృష్టి సంభవించగలదు. అప్పుడు ఈ భూలోకంలోని మునీశ్వరులు నన్ను స్తుతిస్తారు. వారి కోరిక మేరకు నేను అయోనిజనై అవతరిస్తాను. నా శత నయనాలతో చూస్తూ లోకాలను కాపాడుతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షరి దేవిగా కీర్తిస్తారు. నా శతనయనాలతో చూస్తూ లోకాలను కాపాడుతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షి దేవిగా కీర్తిస్తారు. ఆ తరువాత నా దేహం నుండి శాకములు పుట్టించి మళ్ళీ వర్షాలు పడేంత వరకు జనులు ఆకలి తీర్చి ప్రాణాలను కాపాడుతాను. అందువల్లనే నేను శాకాంబరి దేవిగా ప్రసిద్ధి చెందుతాను అని అమ్మవారు చెప్పినట్లుగా పురాణాల్లో ఉంది.
శాకాంబరి దేవి నీలి వర్ణంలో సుందరంగా ఉన్న దేవి కమలాసనంపై కూర్చుని ఉంటుంది. తన పిడికిలి నిండా వరి మొక్కలను పట్టుకుని మిగిలిన చేతులలో పుష్పాలు, ఫలాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు మొదలగు అయిన కూరగాయల సముదాయాన్ని ధరించి ఉంటుంది. ఈ శాఖల సముదాయం అంతులేని కోర్కెలు తీర్చి జీవులకు కలిగే మృత్యువు, ముసలితనము, జ్వరము మొదలగు అన్నీ పోతాయి. కాంతులను ప్రసరించే ధనుసు కలిగిన పరమేశ్వరి శాకాంబరిగా, శతాక్షిగా, దుర్గగా అనే పేర్లతో కీర్తింపబడుతూ ఉంటుంది. శాకాంబరి దేవిని ఎవరైతే భక్తితో స్తోత్రం చేస్తారో, శాకాంబరి దేవిని ఎవరైతే ధ్యానించు వారికి, నమస్కరించే వారికి, జపించే వారికి, పూజించే వారికి తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారు.
యవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ శ్రీలక్ష్మి మాయమ్మ తిరులియవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ. జయలక్ష్మి జయములియవే వరలక్ష్మి మాకు వరములీయవే శ్రీలక్ష్మి రామ తిరులియవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ. క్షీరాబ్ధిపుత్రి నీకు తిలుకు ముగ్గులే పెడుతూ కలికి ముద్దుల బొమ్మ కొలుకుతురావే. క్షీరాబ్ధిపుత్రి నీకు తిలుకు ముగ్గులే పెడుతూ కలికి ముద్దుల బొమ్మ కొలుకుతురావే. మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ. ఆనంద భైరవి పొందుపరచి ఆనంద కర్పూర నీరాజనమివే ఆనంద భైరవి పొందుపరచినటి ఆనంద కర్పూర నీరాజనమివే సరసాక్షి శ్రీవరలక్ష్మి నాట్యము చేయరు శ్రీలక్ష్మీ రామమ్మ తిరుయమ్మ మహాలక్ష్మి మాయమ్మ మేలుకొమ్మ. జయలక్ష్మి వరము నీయవే శ్రీలక్ష్మీ తిరుయమ్మ మహాలక్ష్మి మాయమ్మ మేలుకొమ్మ.